Welcome to S V N news. నా పేరు వనజ. దళిత సేన రాష్ట్ర అధ్యక్షుడు పాల్తేటి పెంటా రావు గారు ఉమ్మడి కూటమి అయినటువంటి టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలకు తాము మద్దతు ఇస్తున్నట్టు సంఘీభావం తెలిపారు. అలాగే ఈ ఐదు సంవత్సరాలలో దళితులపై జరిగినటువంటి అక్రమాలపై వైసీపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నట్లు తెలియజేశారు.
డాక్టర్ పాల్తేటి పెంటారావు, రాష్ట్ర అధ్యక్షుడు, మాలమహానాడు, దళిత్ సేన. ఈవేళ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా దళితుల మీద తీవ్రమైనటువంటి అణచివేత, దమనకాండ కొనసాగింది. మమ్మల్ని చంపి ఇళ్లకు పార్సల్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అట్లా పార్సల్ చేసినటువంటి వారికి ఎమ్మెల్సీ ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకోవడం అనేటువంటిది నీచమైనటువంటి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే కోడికత్తి కేసు ఒక డ్రామా. ఈ ప్రజాస్వామ్యంలో న్యాయ న్యాయ వ్యవస్థ అనేది చాలా సుప్రీం. అటువంటి న్యాయ వ్యవస్థని కూడా తను మేనేజ్ చేసుకుని నేటికి ఐదు సంవత్సరాలుగా కోర్టుకు వెళ్ళకోకుండా ఆ జన్నిపల్లి శ్రీనివాస్ అనేటువంటి యువకుడిని జైలు పాలు చేసి దళితుల మీద ఆయన కక్ష సాధింపు చర్యను కొనసాగించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. అదేవిధంగా సుబ్రహ్మణ్యం అనేటువంటి ఒక డ్రైవర్ని చంపి తన ఇంటికి డోర్ డెలివరీ చేసినటువంటి ఆ పెద్ద మనిషికి ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన్ని పక్కన పెట్టుకుని సన్మానాలు సత్కారాలు కలుపు పలుకుతున్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి హయాంలో జరుగుతూ ఉంది. అదేవిధంగా డాక్టరు ఇక్కడ సుధాకర్ గారిని మాస్క్ లేదు, ఈ సీరియస్ పరిస్థితుల్లో మేము వైద్యం చేయడం కష్టం అవుతుందంటే సుధాకర్ గారిని పిచ్చోడిని చేసి ఆఖరికి చంపేశారు. అదేవిధంగా డాక్టర్ అచ్చన్ అని చెప్పి కడపలో వాళ్ళు చెప్పినటువంటి మాటను నేను చట్టానికి విరుద్ధంగా చేయలేనండి, రూల్కి విరుద్ధంగా అన్నందుకు అతన్ని కూడా దుర్మార్గంగా చంపేశారు. ఈ రకమైనటువంటి దళిత వ్యతిరేక విధానాల్ని, దళితులపై దమనకాండని గత ఐదు సంవత్సరాలుగా కొనసాగిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని అధికారాన్ని దింపకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మనుగడ కొనసాగించలేరని చెప్పి నిర్ణయించుకుని మరి శత్రువు శత్రువు మిత్రుడు అనేటువంటి చందంగా మేము ఈ కూటమికి సపోర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డిని ఓడించి ఇంటికి పంపకపోతే ఈ జాతుల యొక్క అభివృద్ధి అనేటువంటి దుర్మార్గంగా మళ్ళా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి భావించి తెలుగుదేశానికి ఇవాళ ఈ కూటమికి సపోర్ట్ చేయాలని మాలమహానాడు దళిత సేన రాష్ట్ర కార్యవర్గం అంతా తీర్మానించి ఈ ఇవాళ సంఘీభావాన్ని ప్రకటిస్తుంది. కాబట్టి విశాఖ నగరంలో ఉన్న ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి భరత్ గారికి మేము పూర్తిగా సంపూర్ణమైనటువంటి మద్దతుని ఇస్తా ఉన్నాము. అలాగే ఎమ్మెల్యేలు ఈ కూటమికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా విజయం కోసం మా దళితులు, మాలలు, మాదిగులు, రెల్లి, సత్తర, బాకీ ఏదైతే యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయో యాభై తొమ్మిది ఉపకులాలు ఖచ్చితంగా కూటమి అభ్యర్థుల విజయం కోసం పనిచేయాలని చెప్పి తీర్మానించాం. మేము వారి విజయం కోసం పనిచేస్తామని సంకల్పంతో ముందుకు వెళ్తా ఉన్నాం.